Hello friends, welcome to our special program GK Insights. Friends, మనం ఈరోజు హై స్టాండర్డ్స్, ఇథిక్స్, క్వాలిటీస్ ఉన్న గ్రూప్ గురించి, ఆ గ్రూప్ యొక్క స్టాక్స్ గురించి మాట్లాడుకుందామండి. ఇలాంటి ఫాలింగ్ మార్కెట్స్ లో మనం high quality growth stocks discount లో దొరుకుతున్నప్పుడు మనం మన పోర్ట్ఫోలియోలో ఉండేటట్టుగా చూసుకోవాలండి. దీని వలన మరలా మార్కెట్స్ అప్ ట్రెండ్ లోకి, బుల్ ఫేజ్ లోకి వెళ్ళినప్పుడు మనకి మంచి ప్రాఫిట్స్ ని అచీవ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. మనందరూ తెలుసు, మన ఇండియాలో ప్రెస్టీజియస్ బిజినెస్ హౌసెస్ చాలా ఉన్నాయండి. వీటిల్లో Mukesh Ambani group, Tata group, Bajaj group, Adani group and Aditya Birla group, ఇలా చాలా ఉన్నాయండి. వీటిల్లో అత్యంత ప్రెస్టీజియస్ గ్రూపుల్లో ఒకటి మన Mahindra Group అండి. ఈ గ్రూప్ ను 1945 లో Mahindra అండ్ మొహమ్మద్ అనే పేరుతో JC Mahindra, KC Mahindra and Malik Ghulam Mohammed గార్ల చేత లుధియానా కేంద్రంగా స్థాపించబడిందండి. మొదట స్టీల్ ట్రేడింగ్ కంపెనీగా స్టార్ట్ చేశారు. 1947 లో ఇండియా అండ్ పాకిస్తాన్ పార్టీషన్ లో భాగంగా గుహ్లాం మొహమ్మద్ గారు పాకిస్తాన్ కి మూవ్ అయ్యారండి. దీంతో కంపెనీ పేరును Mahindra అండ్ Mahindra గా మార్చడం జరిగింది. 1950s లో ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ లో కూడా ఎంటర్ అయ్యారు మన Mahindra వాళ్ళు. ఈ బిజినెస్ లో key supplier off road and utility vehicles లో స్ట్రాంగ్ గా ఎస్టాబ్లిష్ అయ్యారండి. 1963లో ట్రాక్టర్స్ బిజినెస్ లో కూడా ఎంటర్ అవడం జరిగింది. Mahindra ట్రాక్టర్స్ లేని పల్లెటూరు లేదు అంటే అతిశయోక్తి లేదండి. 1970లో స్వరాజ్ ట్రాక్టర్స్ ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. 1980 అండ్ 1990 ఈ 10 ఇయర్స్ లో బిజినెస్ లన్నింటిని కూడా డైవర్సిఫైడ్ చేయడం జరిగిందండి. 1986 లో IT services ని టెక్ Mahindra కూడా ప్రారంభించారు. ఈ టైంలోనే Mahindra ఫైనాన్స్ ను aerospace, defence and real estate sector లో కూడా అడుగు పెట్టారు. 2020 ఇప్పుడు టిల్ డేట్ టైంలో Mahindra electrical EV revolution space లో కూడా వచ్చారండి. మనందరూ బాగా తెలుసు కదా, XUV 700, Thar, Bolero SUV spaces లో చాలా బలంగా ఉన్నారండి. ఇలా Mahindra Group చాలా బలంగా మన భారతదేశ అభివృద్ధిలో భాగమయ్యారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ గ్రూప్ కింద NSE లో 8 లిస్టెడ్ కంపెనీలు ఉన్నాయండి. ఈ కంపెనీల యొక్క ఫండమెంటల్ కీ పాయింట్స్ ని మనం ఫటాఫట్ మాట్లాడేసుకుందామండి. మొదటి company Mahindra and Mahindra current market లో 2760 దగ్గర ట్రేడ్ అవుతుందండి. ఫేస్ వాల్యూ 5 రూపీస్, ప్రమోటర్ దగ్గర 18.5% ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 19.2% ఉంటే 52 వీక్స్ అండి స్టాక్ 15.8% డౌన్ అయి ఉందండి. Next Tech Mahindra current market లో 1687 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఫేస్ వాల్యూ 5 రూపీస్, ప్రమోటర్ దగ్గర 35% ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 11.9% ఉంటే 52 వీక్స్ అండి స్టాక్ 6.66% కరెక్ట్ అవుతుంది జరిగిందండి. నెక్స్ట్ Mahindra Mahindra ఫైనాన్షియల్ సర్వీసెస్ అండి. కరెంట్ మార్కెట్ లో 278 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఫేస్ వాల్యూ 2 రూపీస్ అండి. Operating profit margin super 64.4%, 52 weeks అండి స్టాక్ 18.8% కరెక్ట్ అయిందండి. Next Mahindra Holidays Resorts India Limited అండి. కరెంట్ మార్కెట్ లో 321 దగ్గర ట్రేడ్ అవుతుంది. Face value 10 rupees, operating profit margin 20%, 52 weeks అయ్యండి స్టాక్ 36.5% ఉందండి. 52 వీక్స్ అయ్యండి స్టాక్ 36.5% తగ్గింది. Next Mahindra Life Space Developers Limited అండి. కరెంట్ మార్కెట్ లో 350 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఫేస్ వాల్యూ అయితే 10 rupees, operating profit margin careful -44.7%, 52 weeks అయ్యండి స్టాక్ 48.5% తగ్గిందండి. నెక్స్ట్ స్వరాజ్ ఇంజిన్స్ లిమిటెడ్ అండి. 2619 దగ్గర ట్రేడ్ అవుతుంది.
ఫేస్ వాల్యూ 10 రూపీస్ అండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 13.5% ఉంటే 52 వీక్స్ అండి స్టాక్ 24.5% తగ్గింది. నెక్స్ట్ Mahindra లాజిస్టిక్స్ లిమిటెడ్ అండి. కరెంట్ మార్కెట్ లో 288 దగ్గర ట్రేడ్ అవుతుంది. Face value 10 rupees, operating profit margin 4.39%, 52 weeks అండి స్టాక్ 48% తగ్గింది. Next Mahindra EPC irrigation limited అండి. కరెంట్ మార్కెట్ లో 124 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10 rupees, operating profit margin 2.2%, 52 weeks అండి స్టాక్ 31% పడిపోయి ఉంది. ఫ్రెండ్స్, Mahindra లవర్స్ ఎవరైతే ఉంటారో medium term to long term మీ పోర్ట్ఫోలియోని స్ట్రెంగ్తన్ చేసుకుంటాను అంటే కనుక ఈ గ్రూప్ లో నుండి ఈ 8 స్టాక్స్ ని 5% టోటల్ ఎలకేషన్ మించకుండా, అంటే గ్రూప్ వైజ్ గా ఆ 5% లోనే ఈ 8 స్టాక్స్ ని మీ పోర్ట్ఫోలియోలో medium term to long term మనం ప్లే చేసుకోవచ్చండి. మీరు గమనించండి, Mahindra Mahindra dividend yield 0.79% ఉంది. టెక్ Mahindra కి 2.39% ఉంది dividend yield. And financial services అయితే 2.29% ఉంది. నెక్స్ట్ హాలిడే రిసార్ట్స్ కి డివిడెండ్ ఈల్డ్ లేదు. సో నెక్స్ట్ Mahindra లైఫ్ స్పేసెస్ కి అయితే 0.78% ఉంది. స్వరాజ్ ఇంజిన్స్ కి 3.65% అండ్ Mahindra లాజిస్టిక్స్ కి 0.82% ఉంది. అండ్ Mahindra ఈపీసీ ఇరిగేషన్ కి డివిడెండ్ ఈల్డ్ లేదు. సో ఈ 8 కంపెనీల్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఆల్ Solid గా కరెక్షన్ జరిగినాయండి. నిజం చెప్పాలంటే కంపారిటివ్లీ పెద్దగా పడినట్లు లెక్క. ఇలా మనం గనక medium term to long term కనుక మీరు ప్లే చేసుకుంటారంటే కనుక some part of the amount ని ఇక్కడ మంచి ప్లేస్ లో రిస్క్ చేయొచ్చు అనుకుంటున్నాం. సో ఇది మన Mahindra లవర్స్ కోసం స్పెషల్ స్టాక్స్ ఇన్ఫర్మేషన్ అండి. ఫ్రెండ్స్, మనందరూ తెలుసు కదా, ఆల్మోస్ట్ ఆల్ 4 to 5 months నుంచి మార్కెట్ 26,200 నుంచి ఇప్పుడు ఈ రేంజ్ లో 13% కరెక్షన్ అవడం జరిగింది కదా. మార్కెట్ లో నిఫ్టీ 50కి టెక్నికల్ గా 22,750 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే ఎమర్జ్ అయి ఉందండి. అదే విధంగా 21,850 దగ్గర కూడా స్ట్రాంగ్ సపోర్ట్ ఉందండి. అన్లెస్ 21,850 దిగినంత వరకు మార్కెట్ లో బేరిష్ ట్రెండ్ అంటూ ఏమీ లేదండి. సో ఇలాంటి 13% కరెక్షన్ ని మీరు ఒడిసి పట్టుకోవచ్చు. డెఫినెట్ గా మంచి రిస్క్ అవుతుంది. ఆల్రెడీ 30-40% పడిపోయి ఉండటం వల్ల మనకు ఆల్రెడీ రిస్క్ కూడా 30-40% తగ్గిందని చెప్పుకోవచ్చు. మహా పడితే ఇంకా 5 to 10% or maximum 15% అనుకుంటున్నాం. ఈ టైంలో మన మనీకి పని చెప్పొచ్చు. Medium term to long term, short term అయితే కొంచెం వెయిట్ చేయండి. Medium term to long term అనుకుంటే కనుక ఒక 1/4 ఆఫ్ అమౌంట్ ని మనం ఇలాంటి క్వాలిటీ స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆలోచన చేసుకోవచ్చు. ఈ Mahindra Group ను ఒకసారి కన్నే చూడండి, మీ పోర్ట్ఫోలియోలో ఉండేటట్టుగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చేసిన వీడియో, గమనించగలరు. Thanks for watching. Have a good day. Your GK.